పేరు చెప్పిన దావర్నమ్మ పెద్దవర్నమ్మ బేస్తలో ఇళ్ళనమ్మ అడిపెట్టం ఎందుకు ఈత కవలు ఇల్లు ఉండే తాడుకమల తల్ల ఉండే తినవాత తినలేదు కట్టపోతే బట్ట అమృతం ఉండే గంజగ తన ఉండే.
పసుపు ప్యాకెట్ అగో. గిన్నెల కలుపు.
అమ్మవారు durgamma బెజవాడ కనక durgamma మూరోళ్ళ సంటి కూడా బెస్తలో ఇళ్ళనమ్మ అడుగు పెట్టంగానే
పసుపు ప్యాకెట్ పెట్టు ఎవరైనా సరే.
లావణ్యాన్ని వాడు బియ్యం పైపు అమ్మ పెడుతుంది.
ఈతక మన ఇళ్ళనమ్మ తాడుకమ్మ తల్లనమ్మ అడుగు పెట్టంగానే బంగారు మిద్దెలనై బంగారు మెడలు లక్కాయి మెడలై లాలి మెడలనై బెస్తలో వజ్రాలు వండుతున్నాయి ఓరి మెతుకులు తింటుర్రా.
వద్దంట
సిరిమంత్రమైనారమ్మ ధనమంత్రమైనారమ్మ ఊళ్ళోన బెస్తవాలమ్మ ఏడుగురు బెస్తమామలు ఏడుగురు బెస్తమామలమ్మ సిరిమంతులు వైరమ్మ ధనవంతులు వైరు. అమ్మవారు durgamma బెజవాడ durgamma నమ్మినానికైతేనమ్మ నిమ్మ ఇంట నమ్మునానికైతేనమ్మ తిమ్మ ఇంటది.
అదే నూనె ఏమంటారు పసుపు కొంచెం అండి. అది ఆడుంది can అత్తమ్మ.
ఏడుగురు యారాలు మొఖాన కొంగు పెట్టి ఏడుస్తుర్రవారు. ఏడుగురు యారాలమ్మ బెస్తల్లా యారాలమ్మ మోకాన కొంగు పెట్టి ఏడుస్తానే ఉన్నారా. ఏడుగురు యారాలమ్మ మొఖాన కొంగు పెట్టి ఏడుస్తానే ఉంటే పుట్టుగాడు రామాయణమ్మ ఎందుకు ఏడుస్తున్నావంటే, ఓరోరి బావయ్య నామేన బావయ్య బెస్తల రామయ్య, మనకి ఎంత డబ్బు ఉంటుంది కానీ మిద్దెలు ఉంటేంద్ర వారే, ఎంత జాగ భూమి ఉంటేంద్ర వారే. ఓరోరి రామయ్య మనకు పిల్లలు అవి కూడా 12 ఏళ్ళు అవుతుంది, ఆడపిల్ల లేకపోయి మగ పిల్ల లేకపోయి సంతానం కాకపోయా అని ఏడుగురు యారాలు మొఖాన కొంగు పెట్టి ఏడుస్తుర్రా వారే. ఏడుగురు యారాలమ్మ ఏడుస్తానే ఉంటే చూడు అమ్మవారు ఇందరకమ్మ పెదవాడ ఇందరకమ్మ. అమ్మవారు durgamma పెద్దవాడు durgamma పేరు చెప్పిన దావర్నమ్మ పెద్దవర్నమ్మ. ఏడుగురు యారళ్ళ గోసలు చూడలేక బాధలు చూడలేక సాత్మలైంది ఏడుగురు యారళ్ళ మీద కొట్టింది. పిల్లలు కాని వాళ్ళకమ్మ సంతానం కాని వాళ్ళకమ్మ గుబు గుబ చేపలు వస్తున్నాయి, పాలధారలు పడుతున్నాయి. ఏడుగురు యారాలకు బెస్తల యారాలకు పిల్లలే కాని వాళ్ళకు సంతానం కాని వాళ్ళకు గోదావరి కన్ను చూడు కన్నపడితే బోరు చూడు కలియుగ మాతనమ్మ. దీని ఎడమ కన్ను ఎండు కన్ను కుడి కన్ను మెల్ల కన్ను దీన్ని వస్తే చెత్త కన్ను వారే. అమ్మవారు ఎదరగమ్మ నీ నిండో పుణ్యమ్మ నీ యొక్క పొద్దురమ్మ కలియుగ మాత నీకు కోమటల్ల వంటలమ్మ బ్రాహ్మణుల పూజలమ్మ పాలు వెరుగులమ్మ పరమనమ్మ తీయడు అప్పలమ్మ సపడు అప్పలమ్మ కారం అప్పలమ్మ ఓం అప్పలమ్మ పసుపు అప్పలమ్మ 18 రొట్టెలమ్మ 18 రొట్టెల మీద నెల్లి కూరలు రావారు. నీ నెల్లి కూరలమ్మ నీ పొద్దే కూరలమ్మ నీ పుట్టే కూరలు బంకోడే కూరాలమ్మ, నీ పచ్చల కూరాలమ్మ, కలగలప కూరాలమ్మ, నూటొక్క పచ్చగూరనే వడవినే వరడవులు. నెలకూర మీదుర్గమ్మ నెలలలో ఇస్తామమ్మ, పొద్దు కూర మీదుర్గమ్మ పొద్దులలో ఇస్తామమ్మ, పుంటి కూర మీదుర్గమ్మ పూటలలో ఇస్తామమ్మ, బంకోడి కూర మీద బామలు తెలుసుకుంటామమ్మా, కలగలుపు కూర మీద కాలమెల్ల ఇస్తామమ్మా, పచ్చకూర మీద durgamma ప్రాణమెల్ల కొట్టుకుంటేవి, నీకు 101 పచ్చకూరను తల్లి. 101 పచ్చకూర అనే వాడవినే వారండమ్మ, కీకనే కారణమ్మ. అమ్మవారు దుర్గమ్మనమ్మ, బేస్తల మామలమ్మ, ఏడుగురు బేస్త మామలమ్మ. అమ్మవారిని గుంపించుకుంటానమ్మ, ఆడబిడ్డ గుంపించుకుంటమ్మా, లోకాల మాతను గుంపించుకుంటే ఏడు బెస్తల రామయ్యనమ్మ, పుట్టుకోడు రామయ్య తొట్టలు వేసుకొచ్చినమ్మా, మరి ఊళ్ళతో తొట్టలు వేసుకొచ్చినమ్మా, తొట్టలు తీసుకొచ్చమ్మా అమ్మవారి దుర్గమ్మనమ్మ, బెజవాడ కనక దుర్గమ్మను తోటలో ఊపుతుండమ్మా పుట్టుకోడు రామయ్య. కిలకిల నవ్వుకుంటానమ్మా, కళ్ళపిల్ల నవ్వుకుంటా. ఇది నమ్మినోనికి నిమ్మ ఇంటి, నమ్మినోనికి తుమ్మ ఇంటది. సాతిమాలు వేసినమ్మా, ఇతకములు ఇల్లు మీద కొట్టే, తాటకములు తల మీద కొట్టే, బంగారు మిద్దులైనాయి, బంగారు మేడలు, లక్కాయి మేడలు, లాలు మేడలని పేస్తల వజ్రాలు వండుతున్నాయి, వరి మెతుకులు తింటుర్రా. సిరిమంతులు అయినారమ్మా ఏడుగురు యారాలకు, పిల్లలు కాని వాళ్ళకు, సంతానం కాని వాళ్ళకు, పిల్లలు కాని వాళ్ళకమ్మా, సంతానం కాని వాళ్ళకమ్మా, గుబుగుబు చేపులు వస్తున్నాయి, పాలధారాలు పడుతున్నాయమ్మా ఏడుగురు యారాలకమ్మా. అయ్యోనే ఓ ఎక్కలారా, వయ్యోనే ఓ చెల్లారా, మన కాడి పిల్లలు లేకపోయే, మగ పిల్లలు లేకపోయే, సంతానం కాకపాయే, గుబుగుబు చేపులు వస్తున్నాయి, పాలధారలు పడుతున్నాయని ఏడుగురు యారాలు ఆశ్చర్యపోతుర్రా. ఏడుగురు యారాలమ్మ ఆశ్చర్యపోతే చూడు, 3 రోజుల సంటుగుండమ్మ పెదవాడ కనకమ్మ, 3 రోజుల సంటుగుండమ్మ కొండకి పెడుతుందమ్మా, పెడబొబ్బరి పెడుతుందమ్మా, కొండకి పెడుతుందమ్మా, పెడబొబ్బరి పెడుతుంటే ఏడుగురు యారాలకమ్మ బేస్తాల లచ్చమ్మనమ్మ, లచ్చమ్మ యారాలకమ్మ కొండకి వినబడుతున్నాయి, పెడబొబ్బరి వినబడుతుంటే ఏడుగురు యారాల అమ్మవారి దగ్గరికి పరిగెత్తుతుర్రవా. అమ్మవారు దగ్గరకమ్మ, లోకమాత దగ్గరకమ్మ, ఏడుగురు యారాలమ్మ పరిగెత్తుతున్నారు. పరిగెత్తుకుంటానమ్మా, పరిగెత్తుకుంటానమ్మా అమ్మవారి దగ్గరికి వచ్చారు. అమ్మవారిని ఎత్తుకోరు, ఆడవిడి దుర్గమ్మని ఎత్తుకోరమ్మ. 3 రోజుల సంటుకుంటాను. కొండకి పెడుతుందమ్మా, పెడబొబ్బరు పెడుతుందమ్మా, ఎక్కిల మీదనమ్మా ఎక్కిలు పెట్టుకుని అమ్మవారి ఎడుతుంటే, ఆడవిడి ఎడుతుంటే ఏడుగురు యారాలు అమ్మవారిని ఎత్తుకున్నారు. వారు అమ్మవారిని ఎత్తుకున్నారు, వాడి బిడ్డనే ఎత్తుకున్నారు, లోకమాతనే ఎత్తుకున్నారు, ఆది శక్తిని ఎత్తుకోగానమ్మా ఎక్కలు పెట్టుకున్న ఎక్కల మీద ఏడుస్తుంటే ఈ పోరి పాడుగాను ఎక్కడికేం దాపురమాయే. ఈ పోరికి ఆకాలైతే ఉన్నాయో దూపాలైతే ఉన్నాయని ఏడుగురు యారాల మంచక బుక్క పాలిస్తుర్రవారే. ఏడుగురు యారాలమ్మ బెస్తల్లా యారాలమ్మ మంచక బుక్కనాయమ్మ పాలలా ఇస్తా ఉన్నది. పాలల్లో ఇస్తానమ్మా, పాల మీద పెరిగిందమ్మా, ఏడేళ్ళ పోరైంది. ఏడుగురు యారాలమ్మ మంచక బుక్కనమ్మ పాలు ఇస్తానమ్మా. 3 రోజులు సంటుగుడ్డు పోయి ఏడేళ్ల పొరువైంది. ఇది కోమటల ఇళ్ళకు బ్రాహ్మణుల ఇళ్ళకు తొవ్వలు పడుతుంది రావా. తొవ్వల పడుతూ ఉన్నది, బాటల్లో పడుతూ ఉన్నది. నా మేన గోడల చూడు బెజవాడ. కోమటల పిల్లలతోనమ్మా బ్రాహ్మణుల పిల్లలతోనే ఆటలు ఆడుతుందమ్మా, పాటలు పాడుతుంది. లక్కాయి కోలలతోనే దంచి పాటలు పాడుతుంది. లాలి ముండలు దాని చెరుగు ఆట నేర్చుకుంటుంది. ఇది చిక్కుడు వెనుకల పోరుంది రామా. చిక్కుడు వెనకల చూడు నాయమ్మ ఇరు పిల్ల తొందరగమ్మ ఈర్షకుంటా ఉన్నదే దువ్వెల తొందరగమ్మ. ఈరి పిల్ల తొందరగమ్మ ఈరు చేసుకుంటుందమ్మా, దువ్వెల తొందరగమ్మ దూసుకుంటుందమ్మా, దువ్వెల తొందరగమ్మ దూసుకుంటుందమ్మా. ఉట్టి మీద ఊకుందమ్మా, తొట్టెలా ఊగుతుంది. ఇది ఘనమైన పోరుంది, ఏడళ్ళ పోరుంది రామా. ఉయ్యాల ఊగుతున్నదే నా మేన గొడవలు చూడు, ఏడళ్ళ పోరే చూడు, బెస్తల పోరే చూడు, ఏడేళ్ళ పోరుడు బెస్తల పోరుడు బెజవాడ durgamma. కోమటల పిల్లలతోని బ్రాహ్మణుల పిల్లలతోని వాడినంత సేపునమ్మా వాడలాడిందమ్మా, పాడినంత సేపునమ్మా పాటలు పాడింది. ఈ పొరి దయ్యం పట్టిందో భూతం పట్టిందో శక్తి పట్టింది కానీ పిశాచాలు వేసిందా కానీ కోమటల పిల్లల్ని బ్రాహ్మణుల పిల్లల్ని చింతపరి చేసుకుందమ్మా. తరిమి తరిమి కొడుతుంటే అద్దద్ద అనుకుంటున్నమ్మా, దగ్గర వెళ్ళుకుంటా ఎవరి వయలోకి వాళ్ళు వెళ్ళిపోతుర్రా. బాయ్. అయ్యయ్యో కోడళ్ళరా నా మేన కోడళ్ళరా శివ సుత్తాలారా రెండే చిన్ని బిడ్డలారా రెండే తొడవున్న కోడాలరా కొడవైన కోడాలరా నిండు పున్నామున్నదయమ్మా నీ యొక్క పూజలయమ్మా. నిండు పున్నామున్నదమ్మా నీ కన్నే పూజలున్నాయే, నీ దండే వంటలున్నాయే, కొమటల్లా వంటలున్నాయే, బ్రహ్మణుల్లా పూజలున్నాయే, నిండు బుధవారం ఉన్నది, నువ్వు జ్ఞానగే ఉన్నది నా మేనగోడలమ్మ. పుట్టిందే బుధవారము నిండునే మమసనమ్మ, పెరిగిందే శుక్రవారము మామస ముడుపోలమ్మ, పుణ్యంటే కొలుపోలమ్మ, ఇంటింటే పూజలమ్మ, గమ్మి గమ్మే కొలతాలమ్మ నా మేనగోడలరా. పెద్దమ్మలారంటే ఎల్లమ్మలారంటే తిరగమ్మలారంటే మైసమ్మలారంటే పాతమ్మలారంటే ఈరమ్మలారంటే సౌడమ్మలారంటే పోషమ్మలారంటే కొడపజమ్మలారంటే నూటొక్క మంది రాయమ్మ. నూటొక్క మందేనమ్మా ఒక ఎల్లారంటే కోటొక్క మందేనమ్మా వననమ్మలారంటే కుడికాల బెడేనమ్మా బండి ముక్కబోతమ్మా. బిడ్డ ఉన్నావు, కలియుగా మాత ఉన్నావు, కనకదాపరను ఉన్నావమ్మా, పేరు చెప్పిన దావరమమ్మా పెద్దవరను ఉన్నావమ్మా. నేను మామ నేను వచ్చిన మేనగోడలు రెండు నాయమ్మ, ఓటప్పుడు ఉషా ఉషా ఇప్పుడు ఎందుకు రారోనమ్మా, ఐదు చెప్పరాదమ్మా వానన్న మంచి కలియపారి కాలమ్మా నీ కంచె దుబ్బోలమ్మా కలముతున్నాయమ్మా దండలలోతున్నాయమ్మా, సూర్యునే బిడ్డ ఉన్నావు, సుడిగల్లా బిడ్డ ఉన్నావు, బలమదే బిడ్డ ఉన్నావు, బంగారు తల్లి ఉన్నావు, పేరు చెప్పిన దవరమమ్మా సమ్మక్క నువ్వు ఉన్నావమ్మా, సరళ నువ్వు ఉన్నావమ్మా, వాకమ్మ చెట్టు ఉన్నావు. 76 నిమ్మకాయలు 66 తోడుకున్నమ్మా, ఎడిగింజే కావాలమ్మా ఓ మల్లె కట్టాలమ్మా, ఏమమ్మా కోడాలమ్మా తప్పుంటే చెప్పారు నీకల్లా నిండిపోతానే నా మేనగోడలమ్మ. ఎడమ చేత మంగళమ్మ తిరగమ్మ ముక్కినట్టమ్మా కుడి చేత ముక్కనయమ్మా మైసమ్మ ముక్కినట్టమ్మా. జ్ఞాపకము జ్ఞాపకములు.
తెస్తాడు తెస్తాడు.
10,000 10,000.
ఇక పాదాల శరణ. ఇక 12 ఎకరాల నది పరుపు బండలు, నది బండల్లో ఉంటే నది వెళ్తే వానమురా, ఇక వానంలో నేను ఇక సురున్నాగుల్లా ఇక పుట్టిన దాన్ని
తేవా ఇంకనే.
బడవాత బిడ్డన్రా, నేను బంగారు బొమ్మన్రా, కదిలొచ్చిన దాన్ని రా, నేను కనక దుర్గనురా.
తోలుకోవాలి ఎందుకంటే.
ఇక 10,000 మామ, ఇక ఏ గడ్డి డబ్బు, ఎడమ కాలి డబ్బు, ఇక మోగేటి గజ్జ, నది వయ్యారి గజ్జ.
10,000 10,000
ఇక నాదయ్య మామ 10,000 నీకు. యాక శరణంబురమి మేడకుందు మెదురుకుందు.
10,000 10,000
బెస్తవైన బిడ్డన్రా, బెదం లేని దాన్ని రా, బెజవాడ దుర్గండ్రా, కదిలో చిన్న దాన్ని రా, కనక దుర్గండ్రా నేను. ఇక 10,000 మామ.
10,000 10,000.
గిట పుల్ల సవారి పెద్ద పుల్ల వాహనం నాదు అయ్య మామ, బండి గీరంత నా ముక్కు పోగు. ఏడేడు పాయల్ల ఏ పాయ చూసినా నా సాయగల దూరా, ఏడు పాయనందు మన దొరకనంటీరా. ఇక నాదాయి మామ.
10,000 10,000.
పాలు వెరుగుల్ల దాన్ని రా, పచ్చ కూరల్ల దాన్ని రా నేను.
కోమటలో ఉంటుంది బ్రాహ్మణుల పూజలనే.
నెల్లి కూరల్ల మీద నెలలెల్ల తీసి, పుంటి కూరల్ల మీద పుటలెల్ల తీసిరా మామ, బొద్ది కూరల్ల మీద పొద్దులెల్ల తీసిరా మామ నేను. పచ్చ కూరల్ల మీద నేను పగలెల్లా తీసిన దాన్ని రా మామ.
10,000 10,000.
తోడ పుట్టిన దాన కూడా పెరిగిన దాన సెల్ల వీడారి వయసు 10,000 సెల్ల. ఇక పాదాల శరణ.
నిండు బుధవారం నిండు పున్నమి ఇయ్యాల చక్కని గడియ.
ఆనందం అంటున్నా, సంతోషం అంటున్నా నా మేన మామ. ఇక 10,000 నీకు.
10,000 10,000
అన్నిటికీ ఆనందం అంటున్నా, సంతోషం అంటున్నా, వెళ్ళిపోతున్నా మామ నేను.
10,000. నాగలి మీద
ఆనందంగా నా ఎల్లి మీద అప్ప చెప్తే పోయే బిడ్డ, అన్ని వివరాలు కల వివరాలు నేను నా ఎల్లి మీద చెప్పిపోతా బిడ్డ.
ఈ పిల్లవాడు ఉంది కుళ్ళ తయారు చేసుకుంటే కదా ముంగట ఉంది.
వెళ్ళిపోతున్నా మామ నేను. ఇక 10,000 మామ.
తెలియక
నోట్లో ఎలివేటు కొరుకుతా కొరకదుతా నోట్లో ఎలివేటు
తెలియక ఏలు పెడితే ఎవరైనా.
తెలుసు కాబట్టి మరి.
బాబాయ్, అట్లా ఆడుకున్నావా?
10,000 శనార్థి.
ఇప్పుడు పున్నం కదా, నిండు ఇవాళ పండుగ.
కొన్ని ఉన్నో నిల్లు వస్తే లేకుంటే చేస్తావు, లేను నిల్లు వస్తే సినిమా అంతా చేస్తావు. నువ్వు అష్టకోరం ఉండవు అమ్మా, దశకోరి మాత అమ్మ, దేవాల మాత అమ్మ, కలియుగ మాత అమ్మ, కలియుగ మాత అమ్మ, కనకదుర్గమ్మ.
నేను కాదే వాళ్ళే.
ఎడమ చేత మొక్తనమ్మ durgamma మొక్కినట్టు, కుడి చేత మొక్తనమ్మ మైసమ్మ మొక్కినట్టు, రెండు చేతులు జోడిచి మొక్కితే అక్కయ్యలు మొక్కినట్టు.
గిడికిరా గిడికిరా.
ఇంట్లో నిలుపుకుంటే ఈదమ్మని అంటావమ్మ, ఆకిట్లో నిలుపుకుంటే ఆకిరిదామని అంటవి, పెంటలో నిలుపుకుంటానమ్మా పెంట పాలు అంటావు, మద్దుగుడు కొట్టి నిలుపుకుంటే durgamma అని అంటే. నువ్వు పేరు చెప్పిన దారం అమ్మ, పేదారం అమ్మ, దేశాన్ని దేవత అమ్మ, బల్లారి దేశం ఉంది, భగవంతుని బిడ్డ ఉన్నావు, కలియుగ మాత ఉన్నావు, కనకదాపురం ఉన్నావు. పెద్దమ్మ నువ్వే, ఎల్లమ్మ నువ్వే, durgamma నువ్వే, మైసమ్మ నువ్వే, మాతమ్మ నువ్వే, ఈదమ్మ నువ్వే, ఈదమ్మ నువ్వే, సౌడమ్మ నువ్వే, పోచమ్మ నువ్వే, కొండ పోచమ్మ నువ్వే. ఏ గుళ్ళే చూసినా కానీ నీకంట దీపాలమ్మ, నీకుండ బోనలమ్మ, వామాస ముడుపులమ్మ, పుణ్యాన్ని కొలుపులమ్మ, పున్నము నాడునమ్మ నీ కొలుపు కొలుస్తున్న ముట్టింది ముచ్చంగాలే, పట్టింది పొడంగాలే. వాళ్ళు అనుకున్న పనులు అనుకున్న బేరాలమ్మ మరలగాలమ్మ, తీగబారి పందిరెక్కాలే. లేకుండా చూడనమ్మ డుబ్బులోడు పాడగంటారు, durgamma ను పాడగంటారు, మైసమ్మను పాడగంటారు, ఎల్లమ్మని పాడగనంటారు. సాటి కన్నలమ్మ సారు తాగినట్టమ్మ, ముంగడన్నలమ్మ, నీ ముద్దు కొడుకులమ్మ, నీ ముద్దు కొడుకులమ్మ, నీ ముద్దు బిడ్డలమ్మ. నువ్వు కోరినళ్ళకైతేనమ్మా కొడుకులు ఇయ్యాలమ్మా, అడిగిన వాళ్ళకైతేనమ్మా బిడ్డలు ఇయ్యాలమ్మా, అడకది కలిగియాలమ్మా, బరకది కలిగియాలమ్మా. ఓడి బియ్యాలు పోసిపోతారు, వంగి పాదలు పట్టిపోతారు, కళ్ళు సాకలు పెట్టిపోతారు, బెల్లం సాకలు పెట్టిపోతారు, సాల సాకలు పెట్టిపోతారు, పాలకాయలు కొట్టిపోతారు, ముడుపులు కట్టిపోతారు, కొలుపులు కలిసిపోతారమ్మా. గురువాకి తప్పలేదు, గురునీతం తప్పలేదు, గురుపాడు తప్పలే. గంధమాలనమ్మ ఎర్రగల్ల బుదిరేరు పాన్ తప్పలే, Dhamarakunta డుబ్బుల బాలే పాన్ తప్పలే. ఆయన పాదాలకు 10,000 శనార్థమ్మ, డుబ్బుల నడిపించే డుబ్బులో అనిపించే. ఇక నూరామడమైనా కానీ ఇక్కడ వెయ్యామడమైనా కానీ కోటొక మందినమ్మ మంత్రగల్ల వారు ఉండరు, 101 మందినమ్మ శివసత్తులు వారు ఉండరు. శివసదీకోక మంత్రగలు దొరకోక, ఎరుపుల నీకోక, బయన నీకోక, ఒగ్గో నీకోకు. నీ ముచ్చమంత డబ్బులు మనం డబ్బులలో ఇక్కడ డబ్బులలో దొరకాలి. రమ్మంటే రావాలమ్మా, పొమ్మంటే పోవాలి. చెప్పిన నినకపోతునమ్మా భవిష్యత్తు మాటలంట, పనికిరాని మాటలంట, ముఖం చూడని మాటలంట, మోర్సవు మాటలంట. కలియుగ మాత అమ్మ, తోడ ఉన్న కోడలమ్మ, కొడవేర్ర కోడలమ్మ. ఇంటి పేరు ఏం పేరు?
నీరుడు.
నీరుడి. నీ పేరా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మ. నీరుడి.
నీరుడు.
నీరుడు లక్ష్మినమ్మ, కొడుకుల కోడలమ్మ, అల్లుడు వినాత్క సంపనమ్మ, కోటి బలగమ్మ. పిల్ల చల్ల చల్లగుండాలి, గోదగొట్టు చల్లగుండాలి, గొర్రె మేక చల్లగుండాలి, పంట పాడు చల్లగుండాలి.
అనుకున్న పనులు అనుకున్న బేరాలమ్మ మెల్లగాలమ్మ తీగవారి పందిరెక్కాలి. అగలు బొగలు ఉండవద్దు. బండారు నాదినమ్మ బాధ్యతనిది. వాళ్ళ ఇంటి కాడ కానీ, బావి కాడ కానీ, చిలకల్ల కానీ, గుడ్డముల్ల కానీ, కట్టపుల్ల పట్టుకుపోయినా, పెండ కసుక పట్టుకుపోయినా, పచ్చ ఊరు ఎరకపోయినా దొంగ తాను ఎత్తుకోదనమ్మా. తప్పకుంటే ఇమ్మడవాడు వీళ్ళని ఎంత గోస పెట్టో వాను కూడా అంత గోస పెట్టాలి. నీకింత దొరుకుతుందమ్మా, నాకింత దొరుకుతుందమ్మా. ఆడుకోదు ఎవరు ఏమడుకోకో, ఎవరు చెలవకో.
తెచ్చుకో ఇంత పోయి.
కలియుగం వాదమ్మ కనక durgamma.
మా అమ్మకి ఇంత ఇచ్చి ఇంత తీసుకుంటుందా?
తారిక బలం చే బెదాలోక మాత అప్పుడు యారు మెల్లగేరి అది ప్లాస్టిక్ గ్లాసు. అమ్మవారు లగ్గనకమ్మ, వాడి బిడ్డే లగ్గనకమ్మ, వాడి చెట్టే లగ్గనకమ్మ. ఆ చింతాలయ్య వచ్చిరు, కట్నాల వెయ్య వచ్చిరు, కలలుతో కోవుకోడల బిడియారే.